హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కిచెన్ సెల్ఫ్లు దులిపే ముందు బెడ్రూమ్లో అదే బట్టలు పెట్టుకునే సెల్ఫ్లు అయితే దులిపేసిన తర్వాత కిచెన్ దులిపిన. దులపడం అయితే మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది. కానీ కింద ఊడవాలి, మొత్తం చిందర వందర ఉన్నది కదా చూడండి. ఊడ్చి చింకుల గిన్నెలు కదా, డబ్బాలు గిబ్బాలు అన్నీ మార్నింగ్ టిఫిన్ చేసిన అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తోమేసి రెండు బాత్రూమ్లు క్లీన్ చేసి ఆ తర్వాత బండలు తుడుచుకోవాలి. తుడుచుకునేసరికి అయితే ఏ టైం అవుతుందో, ఇప్పటికే 2:30 అయింది, ఆకలి అవుతుంది. అందులో మళ్ళీ కరెంటు పోయింది. కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. తిన్న తర్వాత అయితే అదంతా క్లీన్ చేస్తే ఉడుతున్నాను అయితే తింటున్నా. మామిడికాయ పచ్చడి డబ్బా అది వేరే డబ్బాలో వేసినది అంటూ ఉంటే దాంట్లో కొంచెం అన్నం వేసుకొని అయితే తింటున్నా. మంచిగా పుల్ల పుల్లగా ఉన్నది మామిడికాయ పచ్చడి. ఆ తర్వాత రాత్రి పులియబెట్టిన అన్నం ఉన్నది కదా, మా ఆయన తిన్నాడు. మా ఆయన తిన్న తర్వాత మా పిల్లలు చూసి వాళ్ళు కొంచెం కొంచెం తినిపోయిళ్ళు మార్నింగ్. ఉన్నది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఇప్పుడు తింటున్నాను. ఎండలు బాగా కొడుతున్నాయని అన్నం పులియ పెడితే ఇప్పుడు ఈరోజు వర్షం పడుతుంది. చల్ల చల్లగా ఉన్నది వాతావరణం. బాయ్, మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.